హాయ్ ఫ్రెండ్స్, కడప ప్రజలందరికీ శుభవార్త. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కడప ప్రజలు మల్టీప్లెక్స్ పెద్ద షోరూము ఇప్పుడు మన కడపకైతే వచ్చింది. అది ఎక్కడంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. కడప ఆర్టీసీ బస్టాండ్ ఆపోజిట్ లైన్లో సూర్య హాస్పిటల్ దగ్గర అయితే ఉంది. ఇదే కడప సెంట్రల్ మాల్. ఇది అయితే ఎంట్రన్స్ లోపలికి. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా పెద్దది. మల్టీప్లెక్స్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. 8 ఫ్లోర్స్, అప్రాక్సిమేట్లీ 1000 కోట్లతో కడుతున్నారు కన్స్ట్రక్షన్. కడప సెంట్రల్ మాల్ ఇది. ఇంతవరకు చుట్టుపక్కల ఎక్కడ ఏ ఏరియాలో కూడా లేదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ కడప సెంట్రల్ కన్స్ట్రక్షన్ పెద్ద పెద్ద సిటీస్లో హైదరాబాద్ ఇనార్బిట్ మాల్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది ఇది. ఇప్పుడే కన్స్ట్రక్షన్ ఉంది. ఒక 1-2 ఇయర్స్ లోపల పూర్తి కన్స్ట్రక్షన్ అయితే అయిపోతుంది. చాలా అంటే చాలా పెద్దది మాలు. పెద్ద పెద్ద సిటీస్లో అయితేనే ఇలా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, షాపింగ్ మాల్స్ కానీ మల్టీప్లెక్స్ కానీ. చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. Okay friends, bye.